ప్రధాని నరేంద్ర మోడీ గారు అధ్యక్షతన శుక్రవారం రోజు కేంద్రం కేబినెట్ భేటీ అవగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా PM Ujjwala స్కీమును ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి కూడా కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. ఇందుకోసం 12,000 కోట్లకు పైగా కేటాయించింది. ఇక ఆయిల్ మార్కెటింగు కంపెనీలకు పరిహారం ప్రకటించింది. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కేంద్రం కేబినెట్ శుక్రవారం రోజు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కీలక ప్రాజెక్టులు, పథకాలను ఆమోదం లభించింది. ఇందులో ముఖ్యంగా ప్రధాన మంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ఇకపైన కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. ఇందుకోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి 12,060 కోట్లు కేటాయించింది. తాజా నిర్ణయంతో భారతదేశంలో దాదాపు 10.33 కోట్లు కుటుంబాలకి లబ్ధి చేకూరనుంది. అంటే ప్రస్తుతం ఇన్ని ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయన్నమాట. ఇందులో భాగంగా దాదాపు 45 కోట్ల మంది ప్రయోజనం పొందినట్లు అంచనా. ఈ పథకం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళల పేరిట ఈ ఉజ్వల స్కీమ్ కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ అందిస్తుంది. కేంద్రం 2016 మే నెలలో ఈ పథకాన్ని తీసుకువచ్చింది. ఇక్కడ ఫ్రీగా స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్ అందిస్తారు. ఇక లబ్ధిదారుడికి ఒక్కో గ్యాస్ సిలిండర్ మీద 300 రాయితీ లభిస్తుంది. ఇది నేరుగా లబ్ధిదారులు ఖాతాలోనే జమ అవుతుంది. సంవత్సరానికి 9 గ్యాస్ సిలిండర్ల వరకు తీసుకోవచ్చు. ఈ రాయితీ 14.2 కేజీల గృహ వినియోగ గ్యాస్ సిలిండర్కి మాత్రమే వర్తిస్తుందని గుర్తుంచుకోవాలి. అంటే ప్రస్తుతం హైదరాబాద్లో 14.2 కిలోలు సిలిండర్ ధర 905 ఉండగా వీరికి 605కే వస్తుందన్నమాట. అంటే ముందుగా 905 కట్టాలి, తర్వాత 300 మళ్ళీ లబ్ధిదారులు అకౌంట్లోకి పడతాయి. ఎలా అప్లై చేయాలి, ఏం కావాలి? ఈ ఉజ్వల పథకం కోసం దరఖాస్తు చేసేవారికి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. మహిళల పేరు మీదే అప్లై చేయాల్సి ఉంటుంది. Ration card, Aadhaar card, phone number, bank account తప్పనిసరిగా ఉండాలి. అయితే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి, ఇంకా ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి ఈ స్కీము వర్తించదని గుర్తుంచుకోవాలి. దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీలో ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించాలి. ఆన్లైన్లోనూ కూడా దీనికోసం అప్లై చేసుకోవచ్చు.
ఇక ఇదే సమయంలో కేబినెట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. చమురు మార్కెటింగ్ కంపెనీలకు 30,000 కోట్ల పరిహారం ప్రకటించింది. అంతర్జాతీయంగా ధరలు ఎక్కువగా ఉన్నప్పటికీ దేశీయంగా తక్కువ ధరలకే ఎల్పిజి గ్యాస్ విక్రయించడం వల్ల Indian Oil Corporation, Bharat Petroleum Corporation, Hindustan Petroleum వీటికి నష్టాలు వచ్చాయి. ఆ నష్టాల్ని పూడ్చేందుకు కేంద్రం ఈ నిధుల్ని విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. దీన్ని ఈ మూడు సంస్థలకు 12 బ్రాంచీల్లో అందించినట్లు స్పష్టం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.